నమస్తే అమ్మా. నమస్తే. నమస్కారం అమ్మా. నీ పేరేంటమ్మా?
భాగ్యం సార్.
భాగ్యమ్మ.
అమ్మ నాయన నమస్తే సార్.
నువ్వు రామ్మా, ఇట్రా. వాళ్ళ అమ్మ సార్
నమస్తే సార్.
ఇట్రామ్మా, ఇట్రా ఇట్రా ఇట్రా.
సార్ దగ్గరికి రా. రామ్మా, పర్లేదు రా.
ఉంది
పైన కూర్చోగలుగుతావా?
ఉంది ఉంది సార్, ఉంది సార్.
కూర్చోమ్మా, కూర్చోబెట్టు.
కాదు కాదు, కూర్చోబెట్ట, కూర్చో, కూర్చోమ్మా, నిదానంగా కూర్చోమ్మా.
లే లే
వేయలేదు సార్.
ఇబ్బందిగా ఉందిలే సార్, వద్దులే సార్.
కాదు కాదు, పర్లేదు పర్లేదులేమ్మా.
కదా, అమ్మాయి కూర్చోలేదంటే ఇబ్బంది ఉందంటుంది, చూడండి కొంచెం.
రైట్.
ఓకే అమ్మా, పర్లేదు ఇప్పుడు.
పర్వాలేదు సార్.
మొత్తం మీ ఇంట్లో 9 మంది ఉన్నారమ్మా.
అవును సార్.
మీరు, మీ నాన్న, మీ అమ్మ,
అమ్మ నాయన, తమ్ముళ్ళు, తమ్ముని భార్యలు, ఇద్దరు తమ్ముని భార్య.
ఇద్దరు తమ్ముళ్ళ, వాళ్ళిద్దరు పెళ్ళిళ్ళు అయిందా?
అవును సార్.
అచ్చా, ఒక వాళ్ళకు ఒక అబ్బాయా,
అవును సార్. అమ్మాయి.
ఒక అమ్మాయి.
అవును సార్.
భూమి ఏమీ లేదా?
ఉంది సార్, 5 ఎకరాలు
5 ఎకరాలు ఉందా?
అవును సార్.
ఎక్కడుంది?
కొండ.
ఏం చేస్తారు దాంట్లో?
పత్తి శనక్కాయ వేసాం సార్.
ఇది కందేసి
కందేశారా? ఏమాత్రం వస్తుంది కందేస్తే?
సార్, ఎకరాకు 2 క్వింటాలు 3 క్వింటాలు. బాగా భూమి సుమారు.
ల్యాండ్ నువ్వు చెప్పేదో సార్ చెప్పాలంటే కదా.
ఏంటమ్మా, ఏంటి చెప్పు?
ఏం లేదు సార్, బాగానే ఉంది సార్. నువ్వు వచ్చినప్పటి నుంచి మంచిగా అయింది. ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పింఛను 15,000 వస్తుంది సార్ పాపకి. బాగానే ఉన్నాం సార్.
నాయనకి 4000 వస్తుంది సార్.
మా ఆయనకు 4,000 వస్తుంది
అదే అమ్మా. గుడ్.
ఇల్లు ఎవరు ఇచ్చిండేదే
సార్.
సార్.
అది చెప్పదు కదా.
సార్ ఇచ్చిన
ఇది మీరు వచ్చినప్పుడు అప్పుడు 20 ఏళ్ళ కింద మీరు
20 ఏళ్ళ కిందట
20 కింద
ఇచ్చారు సార్ పెద్ద కొడుక్కి. మంచిగా ఉంది సార్.
అదే అమ్మా, గుడ్ గుడ్.
అవును సార్, బాగానే ఉన్నాం సార్.
ఓకే అమ్మా, వెరీ.
బాగున్నావు, ఇంకేం కావాలి అడుగు సార్ని.
సార్ మా అంత కష్టంలో ఉన్న పాప నేను ఒక ఇల్లు కావాలి, కిరాణా అంగడి
సార్. సార్ కిరాణా షాప్,
ఏమ్మా?
కావాలి.
కిరాణా అంగడి షాప్ కావాలి సార్. కిరాణా షాప్ కావాలి.
కిరాణా షాపు పాసిబిలిటీ ఉందా ఇక్కడ?
అవును సార్.
ఉన్నాయి సార్, 3C possibilities ఉన్నాయి సార్. బీసీ కార్పొరేషన్లో పెట్టొచ్చు సార్. కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ ఉంది సార్ మండల సమాఖ్యలో. ఆమె యాక్చువల్లీ ఎస్హెచ్జిలో కూడా ఉన్నారు సార్, బట్ ప్రైవేట్ సార్ అది. ఈ రెండు పాసిబిలిటీలో శ్రీనిధి కూడా చేయొచ్చు సార్.
ఓకే, వర్కౌట్ చేయండి, మాట్లాడదాం.
ఎస్.
రా తీసుకో. కరెక్ట్గా ఉందా? తీసుకోమ్మా. రామ్మా.
ఓకే అమ్మా, గుడ్. నేను ఇమ్మంటాను, చెప్తాను.
నమస్కారం సార్.
ఓకే ఓకే అమ్మా.
సరే.
ఏది ఆవిడ కూర్చోలే.
కనపడుకోకి వెళ్ళి అని సార్, కనపడికి వెళ్ళు.
ఏమన్నాం చెప్పాం చెప్పాను చెప్పాం. రా, నువ్వు కూడా రా, నడుస్తావా?
రా, నువ్వు రా.
ఇట్రా ఇట్రా.
రా.
సార్.
నడుసు నడుసు, ఏం కాదులే, నడుసు, అడుగు.
కాలు
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
నీకు ఇవ్వాలని తీసుకున్నావా?
ఏం సార్?
నీకు కూడా ఇస్తున్నారా?
సార్, 4,000.
ఇచ్చినారు సార్, ఇచ్చినారు, ఇచ్చేసినారు sir, ఇచ్చినారు సార్.
ఇచ్చేసారా? Okay okay okay, thank you thank you అమ్మా.
నమస్తే
సార్, మీరు వచ్చిన దానికి చాలా చాలా సంతోషం సార్.
మంచిదమ్మా, నమస్కారం.
కలకరం
ఓకే అమ్మా, ఓకే అమ్మా, గుడ్.
సార్.
బాగా నమస్కారం, మంచిదమ్మా, Thank you.
మంచిది సార్. Tea
time అవుతుంది. వీడ కూడా ఇవ్వండి, ఇద్దరికి ఇవ్వండి, ఆయన కూడా ఇవ్వండి.
సార్.
తీసుకో పెద్ద బాబు
వాళ్ళకి షుగర్ వేసారు లేదా?
సార్,
షుగర్ వేసారు లేదా వాళ్ళకు?
ఉన్నిలేదు సార్, ఉంది లేదు సార్.
షుగర్ లేనట్టుంది.
సార్, ఇంకో సమస్య చెప్తాను సార్ నేను.
చెప్పమ్మా.
సార్, మా తమ్ముళ్ళు బాగా చూసుకుంటారు సార్ నన్ను. పింఛన్ వచ్చి 15,000 మీ ప్రభుత్వం వచ్చిన నుంచి పింఛన్ ఇచ్చారు కదా సార్. ఆ పింఛన్ డబ్బులు మా తమ్ముని కూతురికి హార్ట్ ప్రాబ్లం ఉంటే ఇచ్చాను సార్. బెంగళూరులో ఆపరేషన్ అయింది సార్. ఆ అప్పుల కొడుకులు అయినాడు సార్ మా తమ్ముడు. అందుకోసమే మా పింఛన్ డబ్బులు కానీ ఇచ్చాను సార్ నేను.
నువ్వు సహాయం చేశాను.
నేను అది ఇప్పిస్తాను సార్ చెప్పి బిల్లులో
అక్కడ
అక్కడ ఫైల్
తీసుకొస్తాను నేను.
ఫైల్
ఫైల్ అక్కడ
ఫైల్ అయిపో.
ఫైల్ సార్ చూపు
ఆ బిల్లులో నేను తీసుకుంటాను, లేకపోతే నేను తీసుకొని ఇప్పిస్తాను.
మీరు ఇవ్వండి, ఇస్తా.
సార్
తీసుకో తీసుకో తీసుకో.
ఎట్లా
అప్లికేషన్ లేదండి.
రాసారమ్మా, అర్జీ రాశారు.
రాసిస్తుంది సార్. ఇక్కడ హైదరాబాద్ పంపిస్తామంటారు సార్, ఇక్కడ బెంగళూరుకి పోయినారు సార్.
ఎంత ఇచ్చారమ్మా బిల్లు?
2,80,000 సార్.
చెక్ ఉంది సార్,
అక్కడ ఇస్తే బెటర్. మీరు అక్కడ రమ్మని, ఆ కుర్రాన్ని రమ్మని అక్కడ ఇవ్వండి. అక్కడ 2 లక్షలు ఇమ్మన్నాను.
సార్. సార్ నమస్తే.
ఓకే అమ్మా.
అక్కడ రండి,
ఆవిడ రాలేకపోతే
మీ బ్రదర్ని పంపించండి.
సరే, ట్రైసైకిల్.
నమస్తే.
ఉందా? ఓకే ఓకే అమ్మా.